Hi friends, welcome back to my YouTube channel Harsha Chandu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ హ్యాపీ ఉగాది. ఉగాది అంటేనే ఏపాకు బెల్లం అంతా పంచుకుంటాం కదా, అందుకని ఫస్ట్ ఇదే చూపిస్తాను. ఇంకా నేను ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాను. వాళ్ళు ఆల్రెడీ పూజ అయితే చేసేసినారు. చూడండి ఎంత బాగుందో. మా ఇంట్లో ఇట్లా పూజ చేసుకుంటాము. ఇంకా ఈ పక్కకు వస్తే ఇది మా చెల్లి పెళ్ళిలో దిగిండే ఫోటో. చూడండి ఇక్కడ ఉన్నా నేను, మా చెల్లెలు, మా మమ్మీ, మా డాడీ, నా మర్ది, మా హస్బెండ్, నా తమ్ముడు, నా చిన్న చెల్లెలు. అండ్ ఈ పక్క చూడండి, ఇది నా చెల్లెలు బర్త్డేకి నేనే గిఫ్ట్ ఇచ్చిండేది. మా మమ్మీ మా డాడీ ఫోటో. ఇక్కడ మా అవ్వ తాత చూడండి ఫ్రెండ్స్. నా తమ్ముడు ఇట్లా చిన్న గార్డెన్ అయితే మెయింటైన్ చేసింది ఇంటి ముందర చూడండి. ఇంకా మా ఇంటి పేరు వచ్చేసి చందన్ నిలయ. ఇదే మా ఇల్లు. వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, నన్ను ఉగాది పండగ పిలిచి వీళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తింటున్నారు. ఈ పాప మా చెల్లెలు, మా డాడీ. Hi daddy.
Hi మా.
మా అమ్మ చూడండి ఫ్రెండ్స్ ఫోన్లో ఎందుకు కెలుక్కుంటుంది. వీళ్ళు ఈ కాయ లేదని చెప్పి అలిగేసి ఫోన్లో కలంగిరికాయలు ఫోటోలు పెట్టుకొని చూసుకుంటుంది. నా వీడియోలో చూపిస్తానని చెప్పి వాడు పరిగెత్తేసినాడు.
ఉగాది పండుగ అంటే ఇంకా సమాధులకు పూజలు అయితే చేస్తాం కదా. ఇంకా అప్పుడే మేము మా అవ్వ తాతను చూపించినాం కదా, వాళ్ళ సమాధికి అయితే పూజ చేసుకొని ఇంటికైతే వచ్చేసినాము. రేపటికి వీళ్ళంతా రెడీ చేసుకుంటా ఉన్నారు. ఇంకా సాయంత్రము ఆర్కెస్ట్రా అవన్నీ పెట్టినారు. సో చూద్దామని చెప్పి వెళ్తాన్నాము. మీకు కూడా చూపిస్తాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye, see in the next.